దీనికంటే నేను ఎక్కువ చెప్పలేను.
లేచిపోయి వచ్చిన మా ఇంట్లో కాపురం రెండు నాలుగు పెట్టుకోండి బతుకుతారు అని ఇట్లా చేసిపోయినాడు అని చెప్పు. ఏం భయమా? వాడికే పోయింది ఇది. పర్వాలే మాట్లాడు.
వద్దు.
ఒక నెల ఒక ఎనిమిది నెలలు పెట్టుకోండి
ఉండు ఉండుమా ఉండుమా.
ఇటు ఇంకా పెండ్లే మా ఇంటికి వచ్చారు సార్. మూడు నెలలు పెట్టుకుంటే బెంగళూరులో పోయి చేరుస్తుంది. ఆడిద్దరికి పెండ్లే పెట్టి ఆడు ఇంట్లో అడ్వాన్స్ అంతా కట్టి ఆడ పెట్టేసి వస్తే ఆడ ఇల్లు సరిలేదని చెప్పి ఆడ ఇచ్చి పెట్టేసి వచ్చేసా. ఆనాక ఆ బిడ్డ వచ్చా తోడుకొని వచ్చి మా ఊర్లోనే తిరిగా మూడు నెలలు పెట్టుకుంటున్నా. మూడు నెలల్లో పెట్టుకుంటే ముల్బాల్లో చేరేసింది. ఆడ బాడికి రూమ్ చేసి ఆడ పెడితే ముల్బాల్లో ఆడ పెడితే ఆడని ఇంకా ఇచ్చి పెట్టేసి ఇట్లా వచ్చేసింది.
మూడు దినాలు రూమ్ లో పెట్టి వచ్చేసిండాడు చిన్నాడు.
ఆ బిడ్డ ఆడే ఇచ్చి పెట్టి వచ్చేసింది.
తోడుకోపోయిండే బిడ్డను మూడు దినాలు ఆడ పెట్టేసేసి ఏమైతుంది అని తెలియక లేకుండా మూడు దినాల్లో రూమ్ లో పెట్టేస్తే ఏమనేది ముల్బాగుల్లా సార్.
ఎక్కడ ఎక్కడ వదిలేసి వచ్చింది? ఎక్కడ?
మూడు దినాలు ఆడ పెట్టేసేస్తే ఆ పాప ఉందే లేదా, వాళ్ళ వాళ్ళకి వాళ్ళ ఇంటికి పోయిందే, సచ్చిందే బతికిందే అని వాడు చూసిండాడా, ఫోన్ కన్నా చేసిండాడా? అతి గీతి లేకుండా ఉంటే ఏమనుకునేది? ఆ పాప వచ్చి మాట్లాడదాము అంటే ఈ రోజు మాట్లాడతాం రేపు మాట్లాడతాం అని అంటారంట. పోలీస్ కేసు పెట్టద్దండ, మేము వచ్చి మాట్లాడతాము అని చెప్పినారు. ఇన్నదాకా రాలేదు. మేము ఇన్నదాకా పోలీస్ స్టేషన్కి పోయినలేదు. ఇంక పోతాం, న్యాయం జరిగే వరకు ఇడిచేయం మేము. ఆ పాప న్యాయం జరగల్లా. అదే వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డ ఉంటే ఇదే పరిస్థితి ఊరికే ఉంటారా? ఇంకొక బిడ్డను అట్లా అన్యాయం చేయొచ్చా? ఆవిడ న్యాయం చేయాలని మేము కూర్చోన్నాం. న్యాయం జరిగే వరకు మేము మేడ పో మీడే ఉంటాం.
నా పేరు సి రమేష్ సార్. మాది మబ్బులపేట గ్రామము, గంగవరం మండలము, మేల్మై పంచాయతీ. మేము సిక్స్ ఇయర్స్ నుంచి లవ్ చేసుకున్నాం సార్.
ఎప్పుడు?
నైన్త్ నుంచి, నైన్త్ క్లాస్ నుంచి లవ్ చేసుకున్నాము. సడన్గా నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో మా ఇంట్లో వాళ్ళ సంబంధాలు చూసిన దానివల్ల మేమిద్దరు మేమిద్దరు వెళ్ళిపోవాలని డిసైడ్ అయినాం. అయితే కూడా నేను మా నాన్నకి అనారోగ్యంతో నేను నేను రాను, నాకు నాన్న ఇష్టము, నేను రాను అని చెప్తే, అయితే కూడా మామిడి తోపు దగ్గరకు వచ్చి బలవంతంగా నేను చచ్చిపోతాను అది ఇది అని చెప్పి నన్ను తోడుకొని పోయినాడు సార్.
ఎవరు?
భరత్ కుమార్ భరత్ కుమార్ తోడుకోపోయినాడు.
ఉమ్.
ఇప్పుడు తొమ్మిది నెలల పాటు నన్ను బాగా నా దగ్గరే ఉన్నాడు, వాడుకున్న అంతా చేసినాడు. ఇప్పుడు నేను వద్దంటే వాళ్ళ అమ్మోళ్ళు కావాలంట
ఉమ్.
సార్. ఏమంటే వాళ్ళ అమ్మోళ్ళే విడతీయాలా అని చూస్తున్నారు, వాళ్ళ అమ్మోళ్ళే బైక్ తీసిస్తాను, ఇంకో అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తాను అని వాళ్ళు వాళ్ళు చెప్తా అన్నారంట.
ఉమ్.
అంతే.
ఏం కారణం ఏం చెప్తున్నారు?
కారణం ఏమి?
కారణం ఏమంటే అంతే సార్, వాళ్ళ అమ్మోళ్ళు బైక్ తీసిస్తాము అంటే మేము ఎస్సీ మేము ఎస్సీ క్యాస్ట్ వల్ల వాళ్ళ అమ్మోళ్ళు బైక్ తీసిస్తాము, ఇంకొక అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తాము అని చెప్పిన దానివల్ల వాడు వదిలేసి వచ్చేసినాడు.
ఇప్-
ముల్బాగల్ ముల్బాగల్లో మూడో తారీఖు అర్ధరాత్రి వదిలే వచ్చేసినాడు సార్.
ఇప్పుడు నీ పరిస్థితి ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నామ్మా?
ఇప్పుడు ఇంకా మా అత్తోళ్ళు రానిచ్చేయలేదు, మా అమ్మోళ్ళు రానిచ్చేయలేదు, నాకు ఇంకా ఆడిపోవాల అన్న కూడా లేదు. వీని వల్ల అందరూ దూరం అయిపోయారు సార్ నాకు. మా అమ్మ, మా నాయన, మా అన్నోళ్ళు కూడా దూరం అయిపోయారు. ఎవరు ఇప్పుడు నన్ను నేను ఇప్పుడు పదహైదు రోజులు అవుతాను సార్, ఇప్పటికి అమ్మ నాన్న కూడా నన్ను ఇంట్లోకి రానివ్వలేదు.
అంటే పదిహేను రోజులుగా ఎక్కడ తల్లి? పాపం ఇక్కడే రోడ్డు మీద కూర్చో, ఇక్కడే ఉన్నారా వాళ్ళ ఇంటి ముందర?
ఇక్కడ లేను సార్, అంటే వేరే తా ఉన్నాం మాకు తెలిసిన వాళ్ళ దగ్గర.
ఉమ్. ఉమ్. పోలీస్ కంప్లైంట్ ఇచ్చావా తల్లి?
ఇంకా లేదు సార్, ఇంకా ఇవ్వలేదు.
ఫస్ట్
వీళ్ళు పదహైదు రోజుల నుంచి ఏం చెప్తున్నారంటే వస్తాము, మాట్లాడతాము, రాజీకి రండి అది ఇది అని చెప్పినాడు మా అత్త మా మామ. మేము వస్తాము కానీ వాళ్ళు రారు, మాట్లాడరు మాతో. ఇప్పుడు ఏమంటే నా నా భర్తే నన్ను వదిలేకట్లు చేపించుకున్నారు, వాళ్ళు కంట్రోల్లో పెట్టుకునేసినారు వాళ్ళు.
కంప్లైంట్ ఇవ్వాలి కదా ఫస్ట్ అవునే. ఉమ్.
అదే వీళ్ళు వచ్చి మాట్లాడతాము కలుపుతాము అని చెప్పిన దానికి ఇన్ని రోజులు వెయిట్ చేసింది సార్. ఈ రోజుకి పద్దెనిమిది రోజులు అవుతుంది, ఇప్పటికి ఆడున్నాడో కూడా నాకు తెలియదు.
ఉమ్.